చర్యలు తీసుకున్న దాఖలాలు ఎక్కడా లేవు ఎందుకు అర్థం కావట్లా ఈ ఎక్కడ ఈ మర్మం ఉందో ఎక్కడ ఈ ఎన్నికల ప్రధానాధికారి విషయంలో మర్మం ఉందో తెలియట్లమ్మా ఎందుకంటే మొన్న ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు నార్త్ ఏసీపీ మీద సిఐ దుర్గాప్రసాద్ ఉన్న సిఐ దుర్గాప్రసాద్ మీద స్పష్టమైనటువంటి ఎవిడెన్స్తో కంప్లైంట్ ఇస్తే ఏ చర్య తీసుకోవాలా మేము ఇచ్చిందేంటి వీళ్ళు వైసీపీకి అడ్డగోలుగా వైసీపీ మనుషుల్లాగా పనిచేస్తున్నారు బహిరంగంగా చెప్తున్నారు మాకు వెల్లంపల్లి సీను పోస్టింగ్ వేయించాడు మేము ఆయన కింద పనిచేయాల్సిందని చెప్తున్నారు చర్యలు నిన్న ఒక కార్పొరేటర్ భర్త అరవై మూడో డివిజన్ కార్పొరేటర్ భర్త గణేష్ పోలెట్ పోస్టల్ బ్యాలెట్ ఓటు వేయలేదని అతను చెప్పినట్టు వెళ్ళలేదని ఒక సర్వేయర్ మీద ఒక ఎస్టి ఒక ఎస్టీ సర్వేయర్ మీద యాభై మందిని ఇంటి తీసుకెళ్ళి దాడి చేసి గాయపరిస్తే అతని మీద పోలీసులు మళ్ళా ఈ ఏసీబీ మళ్ళీ సిఐ ప్రభుత్వానికి జీ అంటే సెక్షన్ నెంబర్ త్రీ ఫిఫ్టీ ఫోరు ఫైవ్ జీరో నైను త్రీ ట్వంటీ టూ త్రీ ట్వంటీ ఫోర్ కట్టారు అంటే ఇదంతా కలిపి ఐదు వందల రూపాయలు పైన వేస్తే అయిపోయే కేసు ఎస్సీ ఎస్టీలకి ఎట్రాసిటీ యాక్ట్ ఉంది చట్టం ఉంది ఆ చట్టం ప్రకారం ఇంత పబ్లిక్గా గొడవ జరుగుతున్నప్పుడు స్థానికులు ఇతనితో కలిపి ఎవరైతే సర్వేయర్ మనోజ్ కుమార్ ఉన్నాడో వాళ్ళ భార్య కూడా ఫోన్ చేసింది పోలీస్ స్టేషన్కి కోతవేటు దూరంలో ఈ సర్వే ఉన్నాయి కానీ పోలీసులు వెళ్ళా ఎందుకు వెళ్ళలేదంటే అధికార పార్టీకి చెందిన కార్పొరేటర్ భర్త గణేష్ ఈ యొక్క మాజీ రౌడీ షీట్రో వెళ్లకుండా అంతా అయిపోయినాక నేను ఫోన్ చేసిన సైన్గా సిఐకి ఫోన్ చేశా ఏంటంట యాభై మంది కొడుతున్నారంట వెళ్ళి ఆపండి దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి చర్యలు అంటే అప్పుడు సిఐ నా ఫోన్కి జరిగిపోయిన గంటన్నర తర్వాత అతి భారంగా మా గారు ఫోన్ చేశాడని చెప్పి అక్కడికి వెళ్ళి చూసొచ్చాడు చూసొచ్చి తన్నులు తిన్నోళ్ళ మీద కూడా ఈ సిఐ చేసిన ఘనకార్యం ఏంటంటే తన్నులు తిన్నవాడి మీద కూడా నువ్వు కంప్లైంట్ ఇవ్వమని చెప్పి తన్ను నుండి కంప్లైంట్ ఇప్పించా ఇప్పించి తన్నులు తిన్న తన్నులు తిన్న తన మీద కూడా కేసు పెట్టారు దెబ్బలు తిన్న సర్వేల మీద కూడా కేసు పెట్టి ఇంతగా పేపర్లో పత్రికలు మీడియాలో ఫోటోలు వీడియోలు వచ్చిన ఈత మీద కనీసం త్రీ నాట్ సెవెన్ కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కానీ ఇంట్లో పోలీస్ స్టేషన్లో మళ్ళీ మర్యాదలు చేసి గణేష్ రవి ఎవరైతే వీళ్ళందరూ తీసుకెళ్ళి కొట్టారో నాగరాజు వీళ్ళందరికీ మర్యాదలు చేసి వాళ్ళని రాజమార్గంలో పంపించి ఈ సర్వేని బెదిరించారు గవర్నమెంట్ సర్వే నీకెందుకయ్యా ఉద్యోగస్తుడివి నీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినటువంటి సర్వే ని పరితెగించి కార్పొరేటర్ బత్తా అర్జర్లు పట్టబగలు భయభ్రాంతులు చేసినట్టు రౌడీ మూకులతో తాగి వచ్చి కొడితే నాన్ కాగ్జిటివ్ రిఫరెన్స్ కింద చిన్న చిన్న కేసులు పెట్టారు ఇది ఎంతవరకు సభవో ఇవాళ కొత్త డీజీపీ గారు జాయిన్ అవుతున్నాడు ఎన్నికల ప్రధాన కమిషన్ గారికి వెళ్ళి మూడు పేర్లు కొత్త డీజీపీ గారు మధ్యాహ్నానికి వస్తారో సాయంత్రానికి వస్తారో తెలియదు వచ్చినాక ఇవాళ ఎన్నికల ప్రధాన కమిషనర్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ మేనా గారిని ఈ ఇష్యూస్ మీద రిటర్న్ గా కంప్లైంట్ ఇస్తున్నాం డీజీపీ గారిని కూడా కలుస్తున్నాము డీజీపీ గారి దృష్టి కూడా వీళ్ళిద్దరి బాగోదాన్ని తీసుకెళ్తాము నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ ఎట్లాసిటీ కేసులు పెట్టకపోతే ఇంకా వైసీపీకి జూహూచూరని పనిచేస్తా ఉంటే ఊరుకునే ప్రసక్తి లేదు చట్టం న్యాయం ప్రకారం మా పోరాటాన్ని మేము కొనసాగిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం ఎన్నికల ప్రక్రియను ప్రభుత్వం మితిమీరిన జోక్యం చేసుకుంటా ఉంది జగన్మోహన్ రెడ్డి తన సలహాదారుల చేత మితిమీరిన జోక్యంతో కొంతమంది రీసెంట్గా పోస్టింగ్లు వేయించుకున్నటువంటి వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేలు తాడేపల్లిలో సచ్చల్ రామకృష్ణారెడ్డి లాంటి సలహాదారులు ఎన్నికల పరిధిలోకి రాకముందు పోస్టింగ్ లేపించుకున్నటువంటి వీళ్ళు ఆ అధికారుల చేత ఇష్టారీతిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద ప్రజల మీద నాయకుల మీద ఇష్టారీతిన దాడులు చేస్తా ఉన్నారు వాళ్ళు ఏ దాడులు చేసినా పోలీసులు ఎక్కడా కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోవటం లేదు బహిరంగంగా ఎస్సీల్ని ఎస్టీల్ని బడుగు బలహీన వర్గాల్ని కొట్టినా తూతూ మంత్రంగా నామకే వాస్తే కేసులు పెట్టి నడిపిస్తా ఉన్నారు మేము విజయవాడ నగరంలో ఉన్నటువంటి ఏసీపీ ప్రసాద్ నార్త్ ఏసీపీ ప్రసాద్ అలాగే నున్న సిఐ దుర్గారా దుర్గా ప్రసాద్ వీళ్ళ ప్రవర్తన నాలుగు నెలల ముందు వీళ్ళిద్దరిని వెల్లంపల్లి శ్రీనివాసు పోస్టింగ్ లేయించాడు వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరూ వైసీపీ గోండాలు వైసీపీ కార్పొరేటర్ల భర్తలు వైసీపీ డివిజన్ పార్టీ అధ్యక్షులు రౌడీ షేటర్లు పెట్టి ఎలా పడితే అలా ప్రజల మీద దాడులు చేస్తా ఉన్నా వీళ్ళిద్దరూ దృష్టికి తీసుకొచ్చినా ఎక్కడా కూడా పట్టించుకున్న పాపానికి పోవటం లేదు